Welcome to Suman T V. నేను మీ వర్షిని. మన తెలుగు భోజనాల్లో ఎన్ని రుచికరమైన కూరలున్నా పచ్చడి లేనిదే భోజనానికి సంతృప్తి ఉండదు. మన పూర్వీకుల దగ్గర నుంచి పచ్చళ్ళకు అంత ప్రసిద్ధి. పచ్చళ్ళ గురించి ఇంత ఇదిగా ఎందుకు చెప్తున్నానంటే, ఉమెన్ ఎంటర్ప్రైనర్ అయిన పాతూరి రమాదేవి గారు సక్సెస్ఫుల్ గా సిక్స్ ఇయర్స్ నుంచి ఈ పచ్చళ్ళ బిజినెస్ చేస్తున్నారు. ఆ సిక్స్ ఇయర్స్ నుంచి ఎలా ఈ పచ్చళ్ళ బిజినెస్ రన్ చేస్తున్నారు, ఏ ఇంగ్రీడియంట్స్ వాడుతున్నారు అనేది తెలుసుకుందాం పదండి. సో ఇప్పుడైతే మనం పాతూరి రమాదేవి గారి దగ్గరికి వచ్చేసాము. మేడం నమస్తే. మేడం రమాదేవి గారు, నాకు డౌట్ అండి, ఇన్ని ఇయర్స్ నుంచి ఇంత సక్సెస్ఫుల్ గా బిజినెస్ చేస్తున్నారు కదా, మీకు ఈ మంచి థాట్ అనేది ఎలా వచ్చింది?
మేడం, ఒకసారి నాకు పికిల్ అవసరం అయ్యి నేను షాప్కి వెళ్ళి పికిల్ తీసుకున్నానండి. దాని టేస్ట్ అది చూసిన తర్వాత నాకు ఆ టేస్ట్ నచ్చలేదు. మా చిన్నపిల్లల నుంచి కూడా మా నానమ్మ వాళ్ళు ఇంట్లో పికిల్స్ ప్రిపేర్ చేయడం ఇవన్నీ నేను చూస్తూ ఉండేదాన్నండి. ఇక్కడికి మ్యారేజ్ ఇక్కడికి వచ్చిన తర్వాత మా అత్తగారు చేయడం ఇవన్నీ చూసి నేర్చుకునేదాన్ని కదా, జస్ట్ చూసి వదిలేశాను. తర్వాత ఇవన్నీ టేస్ట్ అనేది చేసిన తర్వాత నాకు దాని టేస్ట్ నచ్చలేదండి. మనకు వచ్చు కదా, మనం ఎందుకు ప్రిపేర్ చేయకూడదు, జస్ట్ శాంపిల్ ఒకటి టెస్ట్ చేద్దామని చెప్పేసి నేను దాన్ని చూడటం జరిగింది, చేయడం. తర్వాత చేశానండి. ఊరికినే ఒక నాలుగైదు ప్రొడక్ట్స్ చేసి నేను ఇంటి దగ్గర వాళ్ళకి సేల్ పర్పస్ పెట్టాను. అవన్నీ అయిపోయినాయి. రివ్యూ కూడా మంచిగా వచ్చింది, బాగా చేశారమ్మా, బాగుంది అని.
రమాదేవి గారు, నేను విన్నాను మీ దగ్గర పికిల్స్ తీసుకొని బయట కూడా బిజినెస్ చేస్తున్నారంట కదా?
అవునండి, మీరు విన్నది నిజమే. మేము చేస్తున్నాం, నలుగురికి ఇస్తున్నాం, వాళ్ళ దగ్గర కూడా మంచి రిజల్ట్ అనేది వచ్చింది మనకి, బాగున్నాయి అని. ఇదే నలుగురికి మనం ఎందుకు హెల్ప్ చేయకూడదు, చిన్న చిన్న బిజినెస్ చేసుకునే వాళ్ళకి కూడా మనం హెల్ప్ చేయాలన్న థాట్తో స్టార్ట్ చేసామండి. లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి కూడా మంచిగా రన్ అవుతుంది. ప్రతిదీ కూడా మా మార్కెట్లోకి మంచిగా వెళ్ళిందండి. అందుకనేనండి మార్కెట్లో మనకి అంత మంచి పేరు అనేది వచ్చింది.
రమాదేవి గారు, మన దగ్గర ఏమేమి పికిల్స్ తయారు చేస్తారు?
పికిల్స్లో వచ్చేసరికి వెజ్, నాన్ వెజ్ రెండు ఉంటాయండి. వెజ్ వచ్చేసరికి పదహారు రకాలు, కారపొళ్ళు కూడా చేస్తూ ఉంటాము. నాన్ వెజ్ వచ్చేసరికి చికెన్ బోన్లెస్, ప్రాన్స్, నాటుకోడి స్పెషల్ అండి. బాగా మార్కెట్ ఉంటుంది వీటికి.
రమాదేవి గారు, పచ్చళ్ళకి ఆయిల్ అండ్ ఇంగ్రీడియంట్స్ అనేవి చాలా ముఖ్యం. మీరు ఎలాంటి ఆయిల్ ఇంగ్రీడియంట్స్ అనేవి యూజ్ చేస్తున్నారు?
అవునండి, మనం ఒక పచ్చడి పెట్టాలి అంటే దాంట్లో వాడే ఇంగ్రీడియంట్స్ అనేది చాలా ముఖ్యం అండి. దాంట్లో మెయిన్లీ వేరుశనగ నూనె, పచ్చడికి మంచి టేస్ట్ తీసుకొచ్చేది ఆయిలేనండి. మేము ప్యూర్ వేరుశనగ ఆయిల్ని వాడతామండి. కారం విషయానికి వస్తే మేము మిరపకాయలు తెప్పించి మేమే దగ్గరుండి వాటిని కారం ఆడిచ్చి పచ్చడిలో కలుపుతామండి. అది మా స్పెషల్. ఇంకా పై దాంట్లో వాడే ఇంగ్రీడియంట్స్ ఏ ఉన్నా సరే అవన్నీ మేమే దగ్గరుండి మా ఇంట్లో మేమందరం ప్రిపేర్ చేసుకుంటాము.
మేము వేరే ఎక్కడ కంపెనీస్ లేవండి మాకు. మేము ఇది మా ఓన్ హౌస్, ఇక్కడే మేము ప్రతిదీ ప్రిపేర్ చేసుకుంటాము. వీటిని మేము ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి మేము చేసే పచ్చళ్ళకి అంత టేస్ట్ వస్తుందండి.
మేడం, నాన్ వెజ్ పికిల్స్ అంటే కొంచెం స్పెషల్ కదా, ఆ మెటీరియల్ మీరు ఎలా పిక్ చేసుకుంటున్నారు?
మేడం, ఇది పశ్చిమ గోదావరి, ఇంతకు ముందు ఇప్పుడు ఏలూరు జిల్లా అయింది. మనకి సరౌండింగ్ మొత్తం కూడా నాన్ వెజ్ అనేది మనం చెప్పాల్సిన అవసరం లేదు. సీ ఫుడ్ కానివ్వండి, నాటుకోళ్ళు కానివ్వండి, ఏదైనా సరే మనకి ఇక్కడ చాలా అందుబాటులో ఉంటాయి. మాకు రొయ్యలు వచ్చేసరికి నరసాపురం నుంచి మేము తెచ్చుకుంటామండి. అక్కడ నుంచి మంచిగా క్లీనింగ్ చేసి రొయ్యల్లో ఉన్న వెన్న తీసేసి నీట్గా అనేది మాకు పంపిస్తారండి. ఫిష్ ఇవన్నీ వచ్చేసరికి మనకి ఏలూరు సరౌండింగ్ మొత్తం కూడా మాకు తెలిసిన వాళ్ళ నుంచి వస్తుంది. మెటీరియల్ అంతా కూడా క్లీన్ చేసి పంపిస్తారు మాకు. అది దానివల్ల మాకు ప్రాబ్లం లేదండి. నాన్ వెజ్ వచ్చేసరికి మేము చికెన్ పికిల్కు, నార్మల్ పికిల్కి వాడేది లోకల్లో తీసుకుంటామండి, మాకు దగ్గరగా ఉంటుంది. నాటుకోళ్ళు అనేది మాకు పల్లెటూరు కాబట్టి ఇక్కడ పందాలకి పెట్టింది పేరు పశ్చిమ గోదావరి అనేది. మాకు ప్రతిదీ కూడా ఇక్కడ అన్ని అందుబాటులో ఉంటాయి. నాటుకోళ్ళు అయితే మీకు ఎప్పుడు ఏది కావాలన్నా సరే మేము చేసి ఇవ్వగలము. పందెం కోళ్ళకి ఆ పచ్చడి అంత టేస్ట్ అవడానికి కారణం అదేనండి.
మేడం, ఒకవేళ మీకు బల్క్లో ఆర్డర్ ఇవ్వాలంటే ఎన్ని రోజుల ముందు కాంటాక్ట్ అవ్వాలి?
మేడం, మేము నాన్ వెజ్ పికిల్ ప్రిపేర్ చేయాలంటే మినిమం అంటే ప్రిపేర్ చేయడానికి వన్ డే పడుతుంది మేడం. మా దగ్గర అది అబ్జర్వేషన్కి ఒక టూ త్రీ డేస్ ఉండాలి కాబట్టి ఒక వన్ వీక్ ముందు మాకు మీరు ఆర్డర్ చేయగలిగితే ఇవ్వగలుగుతాం. మీకు ఇంకొకటి అండి, ఇప్పుడు పికిల్స్ ప్రిపేర్ చేసే వాళ్ళు ఎవరైనా సరే చేసే పద్ధతిని అనేది మీకు ఎవరు క్లియర్గా చూపించరండి. నేను దాన్ని చూపించడానికి సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే మేము చేసే దాంట్లో జెన్యున్ ఉంది, మేము ఇవ్వగలము, మేము చేసేది కరెక్ట్ అని పది మందిలోకి రావడానికి నేను చూపిస్తానండి కంపల్సరీ. ఏదైతే చేస్తున్నామో అది మీరు చూడొచ్చు రండి.
రమాదేవి గారు, చాలా మంది పచ్చళ్ళని జాడీల్లో వేరే వేరే వాటిల్లో స్టోర్ చేస్తారు కదా, మీరు ఎలా స్టోర్ చేస్తున్నారు?
మా దగ్గర ఉన్న సీక్రెట్ అదేనండి. పూర్వం నుంచి మనం పచ్చళ్ళు అనేది ఎలా నిల్వ చేస్తాము అని అంటే మన తాత ముత్తాతల కాలం నుంచి జాడీలు కానివ్వండి, కుండలు కానీ ఇలాంటివి యూజ్ చేస్తారు. ఒకసారి రండి, మీరు కూడా చూద్దరు, చెప్పడం కాదు.
ఓకే, ఖచ్చితంగా.
చూడండి, ఇది మనం మన తాతల ముత్తాతల కాలం నుంచి కూడా పికిల్ అనేది కుండల్లో స్టోర్ చేయడం, జాడీలో స్టోర్ చేయడం. మేము బల్క్లో పెడుతున్నాం కాబట్టి చిన్న చిన్న వాటిలో స్టోర్ చేయడం అనేది కుదరదు. కాబట్టి ఇలా కొంచెం పెద్ద ఈ కుండలు అనేవి కూడా మేము తణుకు నుంచి తెప్పించామండి. ప్రతిదీ కూడా అంటే ఎక్కువ ఆవకాయకు వాడతాం ఈ కుండలు అనేది మేము.
ఇప్పుడు ఏమన్నా మీ దగ్గర ఫ్రెష్ పచ్చడి మాకు చూపించడానికి ఉందా?
ఉంది మేడం, షూర్, తప్పకుండా చూడండి. ఇదిగోండి ఆవకాయ, కొత్త ఆవకాయ అండి. టూ త్రీ డేస్ అయిందండి ఇది మేము ఆవకాయ అనేది పట్టి.
ఓకే.
చాలా ఫ్రెష్గా, కలర్ఫుల్గా, మంచి క్వాలిటీతో ఉంది, చూడండి ఒకసారి.
రమాదేవి గారు, ఒక బిజినెస్ చేస్తున్నామంటే ఎవరో ఒకరు సపోర్ట్ ఉంటారు కదా, మీ సపోర్ట్ ఎవరు?
తప్పకుండానండి, సపోర్ట్ అనేది ఉంది. మా ఫ్యామిలీ సపోర్టు, మా అత్తగారు, తను మా పాప అండి కావ్యశ్రీ, మా ఫ్రెండ్స్, వీళ్ళందరి సపోర్ట్తోనే నేను ముందుకు వెళ్ళగలుగుతున్నాను.
స్టార్టింగ్ పికిల్ బిజినెస్ లేదా వేరే బిజినెస్ ఏమన్నా ఉందా?
లేదు మేడం, మేము ten years back Kavyasri internet అని స్టార్ట్ చేసాం మేడం, పాప పేరు మీద.
ఓకే.
అది స్టార్ట్ చేసిన తర్వాత విత్ ఇన్ త్రీ మంత్స్లో పాలకేంద్రం స్టార్ట్ చేసామండి. ఆ రెండు కలిపి రన్ చేసుకునేవాళ్ళం. అది రన్ చేస్తున్నప్పుడు ఎందుకు మనం పికిల్స్ అని మీకు చెప్పాను కదా, ఇలా అప్పుడు పికిల్ అనేది స్టార్ట్ అయింది మేడం. తర్వాత వెంటనే ఫ్యాన్సీ పెట్టాము.
Okay
ఆ ఇంటర్నెట్లోనే ఫ్యాన్సీ అనేది స్టార్ట్ చేసుకున్నాం మేడం. తర్వాత పికిల్స్, అలాగే మళ్ళీ కావ్యశ్రీ శారీస్ అండ్ రెడీమేడ్స్ అని కూడా, అంటే ఏదో సపోర్టెడ్గా ఉంటుంది, మనం ఎందుకు మేనేజ్ చేసుకోలేము అనే థాట్తో ఈ చిన్న చిన్నవన్నీ రన్ చేస్తూ ఈ పికిల్ కూడా రన్ చేస్తున్నానండి. ప్రతి బిజినెస్ నేను ఏదైనా సరే స్టార్ట్ చేశానంటే పాప పేరు మీద స్టార్ట్ చేస్తానండి. నాకు తన లక్కీ ఏ విషయంలో చెప్పాలన్నా.
okay lucky charm. So చూస్తున్నారు కదా వ్యూవర్స్, పాతూరి రమాదేవి గారు లో ప్రైస్లోనే క్వాలిటీ పికిల్స్ సప్లై చేస్తున్నారు. ఒక ఉమెన్ ఎంటర్ప్రైనర్గా ఉంటూ చాలా మంది మహిళలకు ఉపాధి కల్పిస్తున్నారు. ఇలాగే బిజినెస్లో సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలని సుమన్ టీవీ తరపు నుంచి కోరుకుంటున్నాం. Thank you.